ఫ్యాక్ట్ నెంబర్ వన్, మానవ మెదడు రంగులు సృష్టిస్తుంది. మన కళ్ళు యాక్చువల్గా ఎరుపు, ఆకుపచ్చ, నీలి రంగులు మాత్రమే డిటెక్ట్ చేస్తాయి. మిగతా అన్ని రంగులు మన మెదడు సృష్టిస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ టూ, సూర్యుడు నిశ్శబ్దం కాదు. సూర్యుడి లోపల గ్యాస్ మూమెంట్ వల్ల భీకరమైన శబ్దాలు ఉత్పత్తి అవుతాయి. కానీ స్పేస్లో గాలి లేకపోవడం వలన అవి మనకు వినిపించవు. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, భూమిపై అతిపెద్ద జీవి ఒక చెట్టు. అమెరికాలోని యూటాలో పాండో అనే ఒక చెట్టు ఆస్పెన్ ట్రీ కాలనీ ఉంది. అది రూట్స్ ద్వారా కనెక్ట్ అయ్యి నూట ఆరు ఎకరాలు కవర్ చేస్తుంది. శాస్త్రవేత్తల ప్రకారం ఇది ప్రపంచంలో అతిపెద్ద జీవి. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, చేపలు వాసన ఆధారంగా ప్రయాణిస్తాయి. సాల్మన్ చేపలు వేల కిలోమీటర్ల దూరం సముద్రంలో ప్రయాణించి తిరిగి పుట్టిన నదికి వస్తాయి. వాటికి దారి చూపేది నీటి వాసన మాత్రమే. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, మనిషి డిఎన్ఏ మరియు అరటిపండు డిఎన్ఏ అరవై శాతం ఒకటే. శాస్త్రీయంగా చూసుకుంటే మన డిఎన్ఏలో అరవై శాతం అరటిపండు డిఎన్ఏతో కలిసి ఉంటుంది. Thank you. జై హింద్.